రైట్, ఇక మెడ్ Medchal Shamirpet వరకు మెట్రో. సో Medchal ఇంకా Shamirpet వరకు ఈ మెట్రో ఉండబోతుందంట. సో దానికి సంబంధించి కూడా నిన్న మాట్లాడుకున్నారు. పొడిగింపుకు సర్కార్ గ్రీన్ సిగ్నల్, ఎలివేటెడ్ కారిడార్లపై నిర్మాణం, నలభై ఐదు కిలోమీటర్ల మేర north city metro north city metro D P R సిద్ధం చేయాలని సీఎం ఆదేశించారు. H H A M L M D H A M L M D N N N V S Reddy so నిన్న మాట్లాడిరు అనమాట. అయితే Medchal ఇంకా Shamirpet చూసుకు కంప్లీట్గా ఈ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా కంప్లీట్గా ఎలివేటెడ్ కారిడార్పై మెట్రో స్థాపన చేయాలి. దీనికి సంబంధించి డిపిఆర్ని కూడా మీరు రెడీ చేసి పంపించండి. త్వరలోనే దీన్ని కేంద్రం అలాగే కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరి కలిపి ఇద్దరి సహకారంతో ఈ మెట్రో అనేది కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి నేను రేవంత్ రెడ్డి చెప్పారంట. సో ప్యారడైజ్ Medchal, ప్యారడైజ్ నుంచి మనకి ఇక్కడ ప్యారడైజ్ నుంచి Medchal వరకు ఇరవై మూడు కిలోమీటర్లు అంట. సో ప్యారడైజ్ మెట్రో స్టేషన్ నుంచి Tadbund, Boinpally, Suchitra circle, Kompally, Gundlapochampally, Kandlakoya, O R R O R R exit మీదుగా. సో ఇట్లా కంప్లీట్గా ఇన్ని స్టేషన్లు కలుపుకుంటే ఇరవై మూడు కిలోమీటర్ల మేర మెడ్చ ఇది మెట్రో ఉంటుందంట. అండ్ జేబీఎస్ నుంచి Shamirpet వరకు, జేబీఎస్ మెట్రో స్టేషన్ నుంచి విక్రంపురి, కార్ఖానా, తిరుమలగిరి, లోత్కుంట, అల్వాల్, బొల్లారం, హకీంపేట్, తూమ్కుంట ఓఆర్ఆర్ ఎగ్జిట్ మీదుగా ఈ విధంగా వెళ్ళిపోతుంది. సో ఇట్లా కంప్లీట్గా ఇరవై మూడు కిలోమీటర్లు, ఇరవై రెండు కిలోమీటర్లు, సో కంప్లీట్గా యాభై ఐదు కిలోమీటర్ల మేర మెట్రో కూడా నిర్మాణానికి కూడా కంప్లీట్గా రెడీ అయిపోయింది అనుకుంటూ అనుకోవచ్చు. నగరానికి నాలుగు దిక్కుల మెట్రో రైలును విస్తరించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు Medchal Shamirpet వరకు మెట్రో రైలు సేవలను పొడిగించనుంది. దీంతో నార్త్ సిటీ మెట్రో రైలుకు ప్రత్యేక ప్రత్యేకతను సంతరించుకుంది. మరోవైపు హెచ్ఎం హెచ్ఎండిఏ హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఎలివేటెడ్ కారిడార్లపైనే మెట్రో రైల్ ప్రాజెక్టు నిర్మించాలని సర్కార్ నిర్ణయించింది. ఈ రెండు కారిడార్లు ఈ రెండు కారిడార్లకు రక్షణ శాఖ భూములు కావాల్సి ఉండగా ఆ సమస్యను కూడా క్లియరెన్స్ లభించింది. దీంతో భూసేకరణ పనులు ప్రారంభించారు. అయితే ఈ రెండు కారిడార్ల పనులు పో పనులు పనులతో పాటే మెట్రో పనులు కూడా చేయాలా లేదా కారిడార్ పనులు పూర్తయిన తర్వాత చేయాలా అనే విషయంపై ఇంకా అధికారులు చర్చిస్తున్నారు. హైదరాబాద్ నార్త్ సిటీ వాసులకు నూతన సంవత్సరం కానుకగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్యారడైజ్ Medchal ఇరవై మూడు కిలోమీటర్లు అండ్ జేబీఎస్ Shamirpet ఇరవై రెండు కిలోమీటర్ మెట్రో కారిడార్లకు డిపిఆర్ల తయారీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సో వీళ్ళు చెప్పుకొస్తారు ఏంటంటే ఇక Medchal నుంచి Medchal ప్యారడైజ్ Medchal కావచ్చు, లేకుంటే జేబీఎస్ Shamirpet కావచ్చు, ఇవన్నీ మెట్రో ఏదైతుందో సో కేవలం ఇప్పుడు మాటలు మాత్రమే మాట్లాడారు, దీనిపైన ఎలాంటి క్లియర్ లేదు, కేవలం చర్చ చేసుకున్నారు. అయితే దీన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి న్యూ ఇయర్ కొత్త సంవత్సరం కానుకగా వీళ్ళకి ఇస్తున్నాము అని చెప్పి చెప్పారు. ఇంకా మా దగ్గర రాలేము, ఇంకా మేము వెళ్ళి మెట్రో ఎక్కుతలేము కాబట్టి అది ఇంకా మాకు కానుక కాదు, కేవలం అది మాటల్లో ఉంది, ఆచరణ లేదు. సో ఆచరణలో వచ్చిన తర్వాత అది మాకు కానుకగా మేము భావిస్తాం. ఇంకోటి ఈ అంటే ఇవన్నీ ఈ ఏరియాస్ ఏవైతున్నాయో అవన్నీ కూడా లోకల్ ఏరియాస్ అనుకోవచ్చు మనం, ఏంటంటే లేబర్ ఏరియాస్ కూడా అని అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడ చాలామంది డైలీ వేజ్ డైలీ వేజ్ పనులు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి, ఎందుకంటే ఇంకా ట్రాఫిక్ సమస్య కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఈ ఏరియాలో. ఇటు ప్యారడైస్ నుంచి మొదలు ప్యారడైస్ మొదలుకుంటే Medchal దాకా కొంపల్లి ఇవన్నీ ఏరియాస్ పోతున్నా కూడా చాలా వరకు ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి ఈ మెట్రో వస్తే కూడా చాలా బాగుంటుంది. అండ్ అక్కడ ఉన్న లోకల్గా ప్రజలకు కూడా చాలా హర్షించదగ్గ విషయం ఇది. సో వెంటనే డిపిఆర్లు సిద్ధం చేసి metro rail metro rail phase two B భాగంలో కేంద్ర ప్రభుత్వం అనుమతికి పంపించాల్సిందిగా హెచ్ఏఎంఎల్ హెచ్ఏఎంఎల్ ఎన్వీఎస్ రెడ్డి ఆదేశించారు. బుధవారం పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ హెచ్ హెచ్ఏఎంఎల్ హెచ్ఏఎంఎల్ తదితరులందరూ కూడా ఈ మీటింగ్లో పాల్గొన్నారు. సో ఇక ఇట్లా ఇట్లా ఇది మెట్రో రాబోతుందంట త్వరలోనే. సో దీనికి సంబంధించి డిపిఆర్ ఇంకా కేవలం ప్రాజెక్ట్ రిపోర్టే రెడీ చేసుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇంకా క్లియర్గా కూడా దీనికి ఇంకా ఎలా వస్తుందో లేదు. ఇంకా దీనిపైన కూడా సో ఇటు మల్కాజ్గిరికి సంబంధించి ఈటల రాజేందర్ని కూడా ఒకసారి వెళ్ళి, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నారు కాబట్టి సో అతన్ని కూడా ఒకసారి అడిగి అడిగి తెలుసుకోండి. అతనికి కూడా అడిగి తెలుసుకున్న తర్వాత సో దీనిపైన కూడా మనం మాట్లాడుకుందాం. అండ్ దీని కేంద్రం అలాగే రాష్ట్ర ప్రభుత్వం రెండు కంప్లీట్గా రెండు సహకారాలతో ఈ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేద్దామని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడారు.